మొన్న శుక్రవారం వచ్చిన నేను. లేదా? నీ పేరేందమ్మా? భయపడద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పమని అన్న. బాగుంది బాగుంది అని చెప్తుంది. మేము చూసినప్పుడు కూర గింతంత పెడుతుంది, ఇంతంత పప్పు, గింతంత ఉల్లిగడ్డ పులుసు పెడితే గదితో తింటారా అమ్మ, అన్నం ఇంత ఉంది కదా అంటే ఇంకా తలకాయ కిందకి వస్తుంది తింటుంది, చెప్పిపోతుంది. చెప్పాలి కదా మేము వచ్చేది ఎందుకు? ఇప్పుడు ఎంత అవుతుంది టైము?
సార్ నిన్న వర్కర్స్ నలుగురు లేరు సార్.
10 ఎందుకు లేరు?
నిన్న నలుగురు రాలేదు. వాళ్ళను వద్దని చెప్పేసరికి వాళ్ళు నాకు మార్నింగ్ వర్కర్స్ దొరకడం లేట్ అయింది సార్ వంట చేయడానికి.
ఇప్పుడు అట్లా కదమ్మా, మీ కస్తూర్బా స్కూల్స్ మొత్తం ఇక్కడ ఒకటి ఉంది, చిట్యాల ఒకటి ఉంది, భూపాల్ అన్ని దగ్గర ఉన్నాయి కదా. మీకు ఏమైనా ఇమీడియట్గా ఇష్యూ అయింది, అక్కడికోళ్ళు అక్కడికోళ్ళు నలుగురు తీసుకొచ్చి నువ్వు నడిపించలేవు హాస్టల్? అది కూడా మేము చెప్పాలా ఇక్కడ కలెక్టరో లేకపోతే ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు?
సార్ వర్కర్స్ రావడం లేట్ అయింది
మీకు అది కూడా ఆ కోఆర్డినేషన్ కూడా చేసుకోలేరా? అసలు వాళ్ళం కాదు తీసేసి మిమ్మల్ని తీసేయాలి. ఇంకా వర్కర్ వంటేటోళ్ళదే ఉంటుంది పాపం, వాళ్ళు ఏది ఇస్తుంది వాళ్ళు వండి పెడతారు, నువ్వు ఏది ఇస్తే వాళ్ళు వండుతారు. వంటకాడ లోపం లేదు, మీ దగ్గర ఉంది లోపం. నేను లోపాల్లో చెప్పిపోయినా నేను. పిల్లలను చంపుతారా ఇక?
అట్లా.
అట్లేందే ఉంటుందమ్మా. ఆ రోజు వచ్చి చూసినప్పుడు చెప్పిన నేను, వాళ్ళకి ఏం పెట్టింది తెలుసా? గింతంత పప్పు గింతంత పెట్టి ఇట్లా ఒక చెంచాతో వేస్తుండ్రు,
ఉల్లిగడ్డ చారు
లేదు సార్,
ఉల్లిగడ్డ చారు. మరి నువ్వు వెజిటేరియన్, నువ్వు మెను ఎందుకు పాటిస్తలేవు?
ఎగ్ సూపు పప్పు
నువ్వు ఎందుకు లేవు ఇక్కడ ఆ రోజు? నువ్వు డ్యూటీ కదా, ప్రిన్సిపల్ గారు మీరు ఉండాలి కదా.
సార్. నేను ఆ రోజు క్యాజువల్ లీవ్ సార్. నేను
ఓకే, క్యాజువల్ మీరు రాకపోతే ఎవరైతే క్యాజువల్ లీడర్ అంటారు, అయిపోతుంది. మీరేంటి కాబట్టి సరే మీరు రాలేదు.
సార్ మెసేజ్ పెట్టినా సార్.
మీ స్పెషల్ ఆఫీసర్ వచ్చిండు ఆయన ఏఈ, ఆయన కూడా చెప్పిన, మీ మేడమ్స్కి చెప్పిన, అలా కూరగాయలు లేవు వల్ల ఆ పప్పు కూడా ఇంతంత పప్పు పెట్టిళ్ళు,
మొత్తం టోటల్
బూజు పట్టిన కూరగాయలు అవేంది ఆనగపకాయలు తెచ్చి 15 రోజుల కింద తెంపిన ఆనగపకాయ అది చూస్తేనే నల్లగా ఉన్నాయి.
సార్ ప్రతి వారం వారం లేదు సార్, వారం వారం సార్ సప్లై చేస్తారు.
నువ్వు కూరగాయలు కూడా ఆర్డర్ చేయలేదట వాళ్ళకు. వారం వారం పెట్టిస్తారమ్మా, ఎవ్రీ 2 ఆల్టర్నేట్ డే కూరగాయలు తేవాలి.
2 రోజులకు సార్. అదే సార్, నేను సార్కు చెప్పిన సార్, నెక్స్ట్ టైం నుంచి
కాదమ్మా, ఇప్పుడు మీ మీద నమ్మకంతో ఇంత దాదాపు ఒక 300 మంది పిల్లలు, 400 మంది పిల్లలు ఇక్కడ ఉంటారు.
అవును.
పప్పు ఉల్లిగడ్డ పులుసు వేసి చేసిండ్రు అంతే. అది కూడా గింతంత ఒక చెంచా ఇట్లా ఎట్లయినా పెడతారు, ఎవ్రీడే ఎగ్ ఉంటుంది.
ఎగ్స్ ఉన్నాయి సార్ ఆ రోజు, ఎగ్స్ కూడా ఉన్నాయి.
దాని గురించి ఎగ్స్ ఉన్నాయని స్పెషల్గా చెప్తున్నావు.
వాళ్ళకు ఉట్టి ఉట్టానే తిన్నారు కొందరు, సరిపోక ఉట్టానే
సూపును పప్పు సార్.
వట్టి అన్నం తింటుండ్రు.
తింటాను, కూర సరిపోక ఏమనలేక.
నేను కలెక్టర్ గారు కూడా ఫోన్ చేసిన, ఏదో మీటింగ్లో అంటే మళ్ళీ చేస్తానని మళ్ళీ చేయలేదు. కలెక్టర్ ఫోన్ చేసిన నేను ఇక్కడ నుంచే జరుగుతున్న విషయం చెప్దామని.
అందులో 18 మెంబర్స్కి కంట్రోల్ అయినాయి, 13 మెంబర్స్కి కంట్రోల్ కాలేదు సార్. అంటే యాంగ్జైటీ ఫీల్ అయ్యారు సార్ చాలా వరకు. పిల్లలు ఒకరి నుంచి ఒకరు ఏడవడం అట్లా చాలా ఫీల్ అయ్యారు. సో అట్లా మనము ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతే మనం ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వలేమని చిట్యాల పంపించినాం సార్. అందరైతే స్టేబుల్గానే ఉండే సార్.
ఇప్పుడు ఎవరికైనా ఏమైనా ఉందా?
ప్లస్ 2 మెంబర్స్ సార్, ఈ రోజు మార్నింగ్ రిపోర్ట్ అయిన వాళ్ళు ఇద్దరు సార్, హెడ్ ఏక్ ఉన్న ఒకరికి వామిటింగ్స్ అయినాయి సార్. వాళ్ళు కూడా ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయారట సార్.
మరి ఉచ్చ చూడాలి. కానీ మీరు ఈ పిల్లగాళ్ళకి పెట్టిన దాంట్లో కూడా మీరు తీసుకొని మేము ఎంజాయ్ చేస్తామంటే మరి ఇంకెవరు చేస్తారు?
అట్లా చేయం సార్.
ఇదంతా ఎందుకైంది?
నేను సస్పెండ్ చేస్తే తెలుస్తుంది. అప్పుడు ఉద్యోగంలోకి వెళ్ళి తీసి ఒక 1-2 ఇయర్స్ నేను ఇంటికాడ పెడితే తెలుస్తుంది. ఉద్యోగాలు రాక చాలామంది బాధపడుతున్నారు. నీకు వచ్చిన తర్వాత నువ్వు సరిగ్గా సద్వినియోగం చేసుకోకపోతే ఎట్లా? ఆ రోజు కూరగాయలు లేవు, పప్పు పెట్టిళ్ళు, మెనూ పాటించడం లేదు, సరిగ్గా లేదు, ఫుడ్ సరిగ్గా లేదు, అంత హైజీనిక్ లేదు. చూడండి, మీరు ఉచ్చుకొచ్చి ఆఫీస్ రూమ్లో సంతకాలు పెడితే బాగుండదు. మీరు స్పెషల్ ఆఫీసర్ కదా, వచ్చిళ్ళు సరిగ్గా చూసుకొని పోవాలని చెప్పిన. మీ ప్రిన్సిపాల్ ఏం చెప్తే అది వినిపోవడానికి ఎందుకు, మీరు ఎందుకే మరి?
అంతే కదా సార్.
అంతే కదా.
అట్లేం లేదు సార్.
మీరు ఏం జరుగుతుంది అట్లీస్ట్ పై అధికారులుగానే చెప్పాలి.
అవును అవును సార్.
ఎంఈఓకేమో గ్రామ పంచాయతీ ఇన్ఛార్జీలు ఇస్తారట, ఆయన ఎంఈఓ గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్, స్కూల్ ఏం జరుగుతుంది, ఏ DO రాడు, ఎవరు ఎంఈఓ?
SMU Potlapalli high school HM sir.
మరి మీరు తిరుగుతారా అప్పుడప్పుడు హాస్టల్స్?
తిరుగుతూ ఉంటాం.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది మీరు ఇంటికి వచ్చి?
నేను అంటే ఈ ఇయర్ రాలేదు, లాస్ట్ ఇయర్ వచ్చినాం. అప్పుడు స్ట్రైక్ అప్పుడు వచ్చినాం సార్ రెగ్యులర్గా.
ఏడాదికి ఒకసారి వస్తారా?
ఇయర్
చూసుకోవాలి కదండి. ఎంఈఓ అంటే నీ మండలంలో ఉండే ఎడ్యుకేషన్
నాకు ఉన్నాయి సార్ ఇంకా 3 స్పెషల్ ఆఫీసర్ డ్యూటీలు ఉన్నాయి, 3 గ్రామ పంచాయతీలు, 3 గ్రామ పంచాయతీలు, గుండె మొండ్లపల్లి
ఏంటి ఏంటి మీకెందుకు? మీ పంతులకు వద్దు, కలెక్టర్ గారు చెప్పండి. మీరు చేయాల్సింది మీ ఎడ్యుకేషన్ పరంగా చూడండి.
ఇవి కూడా ఇచ్చారు సార్, 3 ఇచ్చాను.
మీరు గ్రామ పంచాయతీల్లో చెత్త ఎత్తుడు అది మీకు సంబంధం లేదు.
అది కూడా 3 అలాట్మెంట్ ఉన్నాయి, ఇది కూడా.
మీరు ఓన్లీ ఎడ్యుకేషన్ చూడండి, విద్యా వ్యవస్థ సరిగ్గా నడిపించేటట్టు చూడండి, అంతేగాని. కస్తూర్బా గాంధీ పాఠశాలలో కలుషితమైనటువంటి ఆహారం తిని దాదాపు ఒక 30 మంది 31 మంది పిల్లలకు అనారోగ్య బారిన పడ్డట్టు నిన్న పొద్దున్నే జరిగింది. కానీ దాదాపు మధ్యాహ్నం వరకు దీన్ని బయటకు తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసింది. కానీ పరిస్థితి కొంచెం తీవ్రంగా ఉండడంతో మళ్ళీ ఇక్కడ నుంచి చిట్యాల హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం, తర్వాత అక్కడ ట్రీట్మెంట్ చేయడం, ఇంకా హాస్పిటల్లో ఉండాల్సిన పరిస్థితి ఉన్నా ఫోర్స్ఫుల్గా వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించడం ఇదంతా జరిగింది. ఇది రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, చాలా దగ్గర ఈ ఫుడ్ పాయిజన్ అవుతుందని చెప్పి గత వారమే మేము దాదాపు 3 మండలాల్లో ఉండేటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ని విజిట్ చేయడం జరిగింది. గన్పూరు, అదేవిధంగా చిట్యాల, మొగుళ్ళపల్లి, ఈ 3 మండలాల్లో ఉండేటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా కస్తూర్బా గాంధీ మోడల్ స్కూల్ ఇవన్నిటిని కూడా విజిట్ చేయడం జరిగింది. లోపాలను కూడా జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ రోజు మొన్న శుక్రవారం నాడు ఈ స్కూల్ విజిట్ చేస్తున్నప్పుడు చాలా క్లియర్గా కనబడ్డది, ఇక్కడ ఉండేటువంటి ప్రిన్సిపాల్ గారి యొక్క నెగ్లిజెన్సీ కనబడ్డది. మెనూ పాటించలేదు ఆ రోజు. ఆ రోజు వెజిటేబుల్స్ లేవు, ఉన్న వెజిటేబుల్స్ కూడా అన్ని సొరకాయలు దాదాపు ఎప్పుడో వారం కింద 10 రోజుల కింద దింపి నల్లబడ్డటువంటి ఉన్నాయి. అక్కడ ఆలుగడ్డలు మొలకొచ్చినాయి కనబడ్డాయి. ఇవన్నీ కూడా బాగలేవు. వాళ్ళకు మెనూ ప్రకారం పెట్టాల్సినటువంటి క్వాంటిటీ కూడా ఫుడ్ పెట్టడం లేదు. పప్పు ఒక చెంచా వేస్తుండ్రు, ఉల్లిగడ్డలు పులుసు ఒకటి వేసి మరి చాలామంది విద్యార్థులు చాలా తక్కువ తక్కువ కలుపుకొని తింటూ ఉన్నారు. కొంచెం ఎక్కువ వీళ్ళ క్వాంటిటీ ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు ఈ మండలానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ ఏఈని ఈ స్కూల్కి స్పెషల్ ఆఫీసర్ కూడా పెట్టారు. ఆయన కూడా కలిసిండు ఆ రోజు. అతన్ని కూడా చెప్పినాం, మీరు స్పెషల్ ఆఫీసర్ అంటే ఏదో వచ్చిపోవడం కాదు, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని విషయాలను మీరు తెలుసుకొని సక్రమంగా నడిపించడం కొరకే మీరు స్పెషల్ ఆఫీసర్, అది కూడా దృష్టి పెట్టండి అని చెప్పి పోవడం జరిగింది. శుక్రవారం లేదు, శనివారం, ఆదివారం, సోమవారం నాడు మళ్ళీ ఇన్సిడెంట్ జరిగింది. ఇది ఒక్క దగ్గర కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎంత నిర్లక్ష్యంగా ఉందనడానికి నిన్న ఒకటే రోజు 3 స్కూళ్ళలో జరిగినాయి. మొన్నగా రోజు విద్యార్థులు రోడెక్కి నడుచుకుంటూ పోయి కలెక్టర్ కార్యాలయం పోయి మరి కలెక్టర్ రిప్రజెంట్ చేస్తున్నారు. అంటే విద్యా వ్యవస్థ మీద ఈ ప్రభుత్వానికి పూర్తిగా నిర్లక్ష్య ధోరణి కనబడతా ఉన్నది. ఈ ఇష్యూస్ని మరి ఒకసారి ఎక్స్పోజ్ చేసి ప్రభుత్వాన్ని అలర్ట్ చేయడం కొరకు చేస్తే ఇక్కడ ఉండేటువంటి నాయకులు మేము కమిట్మెంట్తో చేస్తూ ఉంటే విమర్శలు చేస్తూ ఉన్నారు. మేము రాకుండా మీరు ఈ సమస్యలు రాకుండా చూసుకుంటే మిమ్మల్ని ప్రజలు అభినందిస్తారు. కానీ ప్రతిపక్షం తప్పకుండా సమస్యలు ఎత్తి చూపెడుతుంది. అధికార పక్షానికి ఓర్చుకునే శక్తి ఉండాలి. కానీ ఎదురుదాడి చేయడం, విమర్శలు చేయడం వల్ల సమస్య నుంచి తప్పించుకోలేరని ఈరోజు మీకు అర్థమైంది. కాబట్టి ఇప్పటికైనా ఈ జిల్లాలో ఉండేటువంటి విద్యా వ్యవస్థ, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ రెండు కూడా నిర్లక్ష్య ధోరణిలో ఉన్నాయి. ఈరోజు భూపాలపల్లిలో ఉండేటువంటి డిస్టిక్ హాస్పిటల్లో కూడా ఇక్కడ కింది స్టాఫ్ అంతా కూడా మరి రాజకీయ ప్రమేయంతో నియమించబడ్డాయి కాబట్టి అక్కడ ఎవరు కూడా సరిగా కోఆపరేట్ చేయడం లేదు. ఇక్కడ వంట వండే వాళ్ళల్లో ఏదో వంట వండే వాళ్ళల్లో నిర్లక్ష్యం ఉందని చెప్పి మరి ఇక్కడ ప్రిన్సిపాల్ గారు తప్పించుకునే ప్రయత్నం లేదు. నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కోరుతా ఉన్నా, తక్షణమే ఈ ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారిని మరి తీసుకోమని, చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, మీ పిల్లలు ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ మా దృష్టికి తీసుకురావాలి. ఎందుకంటే పిల్లలు చెప్పడానికి భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మేము ఉంటాము, మేము చెప్తే మాకు ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయని భయపడుతున్నారు. కాబట్టి మీరే పిల్లల నుంచి సమాచారం సేకరించి మా దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా వీటిని భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ, ఇప్పటికైనా మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వారి యొక్క స్పెషల్ టీంను పెట్టి కనీసం వారంలో ఒకరోజు సర్ప్రైజ్ విజిట్ చేసి ఫుడ్ క్వాలిటీ ఎట్లుంది, క్వాంటిటీ ఎట్లు ఇస్తూ ఉన్నారు, ఇవి ఎడ్యుకేషన్ ఎట్లా ఉన్నది, ఇవన్నీ కూడా దృష్టి పెట్టాల్సిందిగా సూచిస్తాము.